సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదన్నమాట కష్టపడ్డం అంటే. ఆ, పండుగ ఇంకో వన్ వీక్లో ఉందన్నమాట మనకి. సో ఇది మొత్తం అమ్మవార్ల మధ్యలో లీల. ఆ, కనీసం తిరగడానికి కూడా ప్లేస్ లేదు. ఇంత చిన్న చిన్న దాంట్లోనే చాలా ఇరుగ్గా వీళ్ళు అమ్మవార్లను అయితే చేస్తున్నారు. పెయింటింగ్స్ కూడా వేస్తున్నారు అనమాట ఇక్కడ. అండ్ అమ్మ శీతల్ కళాకార్ దగ్గర ఎన్ని పెద్ద విగ్రహాలు ఉంటాయని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రో. అక్కడ మొత్తానికైతే పెయింటింగ్ చేస్తున్నారు. పెయింటింగ్ కాదు కూడా అంత ప్రాసెసింగ్ అనమాట ఇక్కడ. సో చూడొచ్చు మనం దగ్గర ఇది. ఆ, లోపలికి వచ్చాను కానీ కొద్దిగా ఇంత ఆ, నాకు నడవడానికి కూడా ప్లేస్ లేదు. సో అంతా ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి. ఆ, లోపలికి అయితే వెళ్ళలేము. అక్కడ వైట్ కలర్ పెయింటింగ్ అవుతుంది. సో ఇది అన్నమాట. బాగానే కష్టపడుతున్నారు వీళ్ళందరూ. ఓకే, పర్లేదు. ఓ నాకు అసలు కాళ్ళు జరపడానికి ప్లేస్ లేదంటే అర్థం చేసుకోండి. మన శీతల్ గారితో మాట్లాడదామని అంటే అతను కొంచెం బిజీగా ఉన్నాడు. అందుకని చెప్పేసి శీతల్ కళాకార్ దగ్గరికి అయితే రావాలి. అబ్బా. వావ్. ఓ ఆ. బయటికి రావాలంటే కొంచెం కష్టంగానే ఉంది. ఓకే, పర్లేదు. సో లోపలికి అయితే వెళ్ళేసి చూసేసి వచ్చాను. ధూల్పేట్ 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 అని అన్నాను కానీ ధూల్పేట్కి వచ్చేసాను ఫైనల్లీ. సో ఇదనమాట మన శీతల్ కళాకార్ షెడ్.